Hi viewers, welcome back to my channel. మరి ఈరోజు అయితే నాగావళి రివర్ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. నేను ప్రతిసారి మీకు కంటెంట్ ఆల్రెడీ చేసి చూపించాను లాస్ట్ వీడియోస్లో కూడా. ఈరోజు అయితే మరి ముఖ్యంగా నదిని దాటే మరి పడవని మేమైతే బోట్ అని చెప్తామండి. ఆ బోట్ని కూడా ఈరోజు చూపించడం అనేది జరుగుతుంది. మీరు ముందుకు వచ్చినట్టయితే ఆ లొకేషన్ అంతా కూడా మీకు కవర్ చేసి చూపించడం అనేది జరుగుతుంది. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి, దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూసి ఎంజాయ్ చేయొచ్చండి మీరు అందరూ కూడా. మరి ఇది మారుమూల చిన్న పల్లెటూరు అండి, ఇది పెద్ద సిటీ ఏం కాదనమాట. ఇక్కడ ప్రజెంట్ అయితే వంతెన స్పెషాలిటీస్ ఏమైతే ఏమి లేవన్నమాట. మనం ఇప్పుడైతే ప్రజెంట్ ఒక విలేజ్ని అయితే దాటుకుంటూ వచ్చేసాం. అది విలేజ్ అనమాట, మీరు చూడొచ్చు. ఆ విలేజ్ వాళ్ళు అనమాట ఇప్పుడు సిటీకి కానీ లేదంటే అవతల గ్రామాలకు కానీ మరి వెళ్ళాలంటే ఈ పడవని ఎక్కి వెళ్తుంటారనమాట. కాకపోతే ఇప్పుడు వాటర్ లెవెల్ కూడా తక్కువగా ఉందండి నాగావళి నది ఫ్లోటింగ్ మీరు చూడొచ్చు. వర్షం కారణంగా కొద్ది గొప్ప వాటర్ అనేది మరి మట్టి రంగులో కలర్ చేంజ్ అవ్వడం అనేది జరిగింది, కానీ వాటర్ లెవెల్ అయితే పెద్దగా లేదని చెప్పొచ్చు. చూస్తున్నారు కదండి నాగావళి నది అండి ఇదైతే. చూడటానికైతే చాలా ప్రశాంతమైన వాతావరణం అండి ఇక్కడైతే. ప్రజెంట్ మరి ఇప్పుడైతే అడపదడప వర్షాలు పడడం వల్ల వాటర్ లెవెల్ కూడా పెద్దగా ఏం లేదు. ఇది ట్రావెల్ చేసేటప్పుడు కూడా నేను సరికొత్త కంటెంట్తో మీ ముందుకు రావడం అనేది జరుగుతుంది. దయచేసి ఎవరైనా నా ఛానల్ ఫాలో అవ్వకపోతే దయచేసి ఫాలో చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్లో పెట్టండి, ఆల్లో ట్యాప్ చేసి పెట్టుకోండి. నేను చేసే ప్రతి కంటెంట్ కూడా మీకే ఫస్ట్ టైం రావడం అనేది జరుగుతుంది. కానీ చూడండి, మన కనుచూపు మేరలు అంతా కూడా ఇదంతా నాగావళి రివర్ అనమాట. నేను ఎన్నో కంటెంట్లు చేశానని చెప్పాను కదండి ఈ ప్లేస్లో అయితే. మరి ఇంతవరకు అయితే మరి నేను పడవనైతే చూపించలేదు. మరి పడవను మీరు చూడొచ్చండి. దాదాపుగా ఒక ట్రిప్పుకి మరి చూసినట్టయితే ఫిఫ్టీ మెంబర్స్ అయితే మరి ఈ పడవలో ట్రావెల్ చేయొచ్చండి. ఎలాంటి మరి అభ్యంతరం లేకుండా యాభై మంది అయితే మరి ప్రయాణం చేయొచ్చండి. మరి ఇదైతే ఓన్లీ వుడ్తో మనకి చెక్కతో చేశారనమాట. క్వాలిటీ అయితే బాగుంది. కాకపోతే దీనికి కూడా ఇంకా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందన్నమాట ఈ పడవ మరి ఇక్కడికి తీసుకుని వచ్చి. మరి ఇంకా ముందుకు వచ్చినట్టయితే మీకు చూపిస్తాను. ఇదైతే సాధారణంగా మరి తెడ్లతో నడిపే పడవ అయితే కాదండి, ఇది ఇంజిన్ బోట్ అనమాట. ఆ ఫ్రంట్ మీరు చూడొచ్చు, అక్కడ ఇంజిన్ ఫిక్స్ చేస్తారనమాట. ఇప్పుడు ప్రెజెంట్ అయితే తీసారనమాట. అది పడవ నడిపేటప్పుడు ఇంజిన్ అయితే దానికి ఫిక్స్ చేసి పెట్రోల్ ద్వారా కానీ డీజిల్ ద్వారా కానీ దీన్ని అయితే ఈ బోట్ని అయితే నడపవచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా వెళ్తుందండి. నెక్స్ట్ రైనీ సీజన్లో ఫుల్గా మరి వాటర్ ఫ్లోటింగ్ వచ్చేటప్పుడు నేను ఆ కంటెంట్తో కూడా మరి రావడం అనేది జరుగుతుంది. మరి నా తోటి యూట్యూబర్ కూడా మరి ఈరోజు అయితే నన్ను ఎంతో ఎంకరేజ్మెంట్ చేసి మరి ఈ ప్లేస్ని అయితే ఈరోజు మరి ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది. నేను కూడా మరి ఆసక్తికరంగా ముందుకు సాగడం అనేది జరిగిందండి. మరి తన మాటలు కూడా కొన్ని మీరు తను కూడా మీతో కొన్ని మాటలు అయితే పంచుకోవాలనుకుంటున్నాడు.
ఇదండి అక్కడ నుంచి స్టెప్స్ దిగేసి వచ్చామండి. స్టెప్స్ దిగేసి వచ్చిన తర్వాత ఇదండి ఇక్కడ పడవకు వచ్చామండి. పడవలోనికి పడవ చూపించి మా తోటి యూట్యూబర్ ఫ్రెండ్ చెప్పాడు కదండి, మా ఫ్రెండ్ మాట్లాడుతాడండి.
మరి చూసారు కదండి, ప్లేస్కి వచ్చేటప్పుడు అయితే మేము చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాం అనమాట. ఫస్ట్ టైం ఈ ప్లేస్కి రావడం అనేది జరిగింది. మరి నెక్స్ట్ టైం బోట్ షికారు వీడియోతో కూడా మీ ముందుకు రావడం అనేది జరుగుతుంది గాయ్స్. మరి ఎంతవరకు ఈ వీడియోని చూసారు కదండి. మరి ఇంకా మరి ముందుకెళ్ళినట్టయితే ఇంకా మీకు లొకేషన్ కూడా చూపిస్తాను. చూడండి, నది పక్కనే ఒక స్టోన్ కూడా ఉందన్నమాట, పెద్ద రాయి అనమాట ఇదంతా కూడా. మరి చూసారు కదండి, ఇక్కడికి ప్రశాంతంగా మరి సెలయేరు పక్కనే ఉంది. ఇదంతా కూడా ఈ లొకేషన్ అయితే చాలా బాగా నచ్చిందండి మాకైతే. ప్రజెంట్ మీరు చూడొచ్చు, వాటర్ అయితే ప్యూర్ లేదనమాట. కొంచెం వర్షాలు అడపదడప పడ్డాయని చెప్పాను కదండి, అందువల్ల అందు కారణం వల్ల కొంచెం మట్టి కలర్లో అనేది రావడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఏంటంటే మరి ఈ గ్రామ ప్రజలందరూ కూడా మరి స్నానాలు, నెక్స్ట్ దీన్ని మంచినీటిగా కూడా వీళ్ళు ఉపయోగిస్తుంటారు అనమాట. వాటర్ని ప్యూరిఫై చేసి ఈ వాటర్ని వాళ్ళు వాడకం అనేది కూడా ఆ రోజుల్లో జరిగేది ఎక్కువగా, ఈ రోజుల్లో క్రమక్రమంగా తగ్గుతుంది అనమాట.
అంటే సెలం
మరి ఈ రోజుల్లో అయితే మరి ఎక్కువగా అయితే మరి వాటర్ పైప్స్నే మరి ఇళ్ళ నుంచే యూజ్ చేయడం అనేది జరుగుతుంది. ఆనాటి కాలంలో అయితే మరి ఎక్కువగా అయితే మరి
స్థలంలో తీసుకునే వాళ్ళు స్థలములు తీసుకొని ఆ వాటర్ని అంటే వేరేగా వాటర్ని ఇచ్చేసేవాళ్ళు.
దీని
చేసిన తర్వాత అదేమో చలం వాటర్ ఇంటికి తీసుకెళ్ళే వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మొత్తం కుళాయిలు వచ్చేయడంతోనే ఇప్పుడు ఏంటంటే స్వచ్ఛమైన నీరుని వదిలేసి కుళాయి వాటర్ని వాడుతున్నారు. మా ఫ్రెండ్ మాట్లాడుతారు.
మరి విన్నారు కదండి, చలం అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి నీటిని శుభ్రపరిచి ఆ నీటిని అప్పుడు అప్పటి రోజుల్లో వాడేవాళ్ళు అనమాట. అది ఈ నది అనేది చాలా కొండల నుంచి చాలా పర్వతాల నుంచి మరి ప్రవహిస్తూ ఉందండి కిందకి. ఎన్నో మరి చిన్న చిన్న కాలువలుగా ఇవన్నీ డివైడ్ అయ్యి ఒక్క దగ్గర ఇవన్నీ చేరి ఇలా నదిగా మొత్తం ఇదంతా కూడా ప్రవహిస్తూ ఉందన్నమాట. పూర్వం రోజుల్లో మరి చూసినట్టయితే ఈ నదికి చాలా హిస్టరీ అనేది ఉండేదండి. ఎందుకంటే నీటిని తాగితే చాలా హెల్దీగా ఉండేవాళ్ళని మరి అప్పటి కాలంలో చెప్పేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఇది ఎన్నో అడవులను తాక్కుంటూ వస్తుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి వనమూలిక మూలికలు, అలాగే మరి న్యాచురల్గా మరి ఎన్నో మరి ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కల్ని తాక్కుంటూ వచ్చేది కాబట్టి దీంట్లో కూడా ఔషధం ఉందని చెప్పి నమ్మి మరి ఆ నీటిని తాగడం వల్ల ఎన్నో రోగాలు కూడా నయమయ్యేవని దీనికైతే ఒక చరిత్ర అనేది ఉందండి. మరి చూశారు కదండి ఇంతవరకు అయితే వీడియో. మరి మీ ఏరియాలో కూడా ఇలాంటి సరస్సులు కానీ ఇలాంటి నదులు కానీ ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ బాక్స్లో మీరు మాకు తెలియజేయండి. తప్పకుండా మేము కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మరి దయచేసి వీడియో మీకు నచ్చినట్టు ఒక లైక్ చేయండి. అలాగే ఇంట్రెస్టింగ్గా ఉన్నట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ షేర్ చేయండి గాయ్స్. మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి కంటెంట్ కూడా మీకే ఫస్ట్ టైం రావడం జరుగుతుందిగా. ఓకే, జై హింద్.